హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరు అన్నమాట. మా అమ్మగారు ఊరు అత్తగారు ఊరు ఒకటే ఊరు అన్నట్టు. అయితే మా ఊర్లో శివాలయం ఉంది, రామలింగేశ్వర స్వామి టెంపుల్. అయితే అక్కడ రుద్రాభిషేకం చేపిద్దామనేసి పోతున్నాము. ఇప్పుడు టైం ఎంత అయిందంటే వన్ అయింది నైట్. ఏం కనిపిస్తలేదు చూసిరా అసలు. అంటే ఇంకా మా మరిది మాల వేసుకున్నాను అనమాట. ఇక్కడ పూజ ఇట్లా చేసుకొని వెళ్ళేటప్పటికి లేట్ అయింది. లెవెన్కి అట్లా వెళ్ళినాము. ఇంటికి పోయే వరకు వన్ అయింది. ఇప్పుడు ఇది ఇంటి దగ్గరనే అనమాట. స్టార్టింగ్లో అసలు వీడియో తీయలేదు, మర్చిపోయినా. వన్ ఓ క్లాక్ పోయినాము. మాకు ఒక రెండు గంటలు అట్లా పడుతుంది అంతే మా ఊరికి. మోత్కూరు అనమాట, యాదగిరి డిస్టిక్ మోత్కూరు మాది ఊరు. ఇగో మా ఊరు వచ్చేసింది ఇప్పుడు. వన్ ఓ క్లాక్ ఇంటికి పోయినాం. ఇంకా ఇంటికి పోయి ఇంకా మంచి ఇల్లు గిట్లా అప్పుడు ఒంటి గంటకు ఇల్లు గిట్ల ఊడ్చుకొని నీట్గా, మా మరిది మాలేసుకుండు కదా, ఇక ఊడ్చుకొని అంతా అటు క్లీన్గా చేసుకొని పడుకొని మబ్బుల నాలుగు గంటలకు లేచినాం అనమాట. పడుకునేటప్పటికి రెండు అయింది. ఒక రెండు గంటలు వండుకున్నాం అంతే. ఐదు గంటలకు స్టార్ట్ చేస్తా అన్నాడు అనమాట పంతులు. ఐదు గంటలకు స్టార్ట్ చేస్తామంటే ఇంకా నాలుగు గంటలకు లేవాలి కదా. నాలుగు గంటల కంటే ముందు లేచినా ఏం కాదు అనేసి ఇక నాలుగు గంటలకు అలారం పెట్టుకొని కరెక్ట్ నాలుగు గంటలకు లేచి మళ్ళీ అంతా మా ఊర్లో మా ఇంటికాడ ఇక పూజ ఇట్లా అంతా పూజ రూమ్ క్లీన్ చేసుకొని మళ్ళీ మాకు మల్లన్న దేవుడు ఉండనమాట ఇంట్లో. ఇంకా దేవునికి ఇట్లా దీపం ముట్టించుకొని ఆ వీడియో ఇట్లా ఏం చేయలే, ఇంకా తీయలేదు, లేట్ అయిపోతుంది అనేసి ఇక గుడికి పోవాలన్నట్టుగా మంచిగా తొందర తొందరగా మంచిగా నీట్గా పూజ ఇంట్లో పూజ చేసుకొని అందరం రెడీ అయ్యి పోయినాం అట్లా. ఇగో ఇది గుడికి వచ్చేసినాం అనమాట పొద్దున. ఇది ఐదు గంటలకు పోయేటప్పటికి ఎవ్వరు అసలు ఊర్లో కొంచెం ఊరి బయటికి ఉంటుంది అనమాట ఈ టెంపుల్. ఎవ్వరు రావాలన్నా కొంచెం ఊరి మధ్యలో ఉంటేనేమో అప్పుడు భక్తులు వస్తారు ఎక్కువ శాతం. ఊరు బయటికి ఉంటుంది, ఇక జనాలు ఎక్కువ రారనమాట. కొంచెం తెల్లారుతుంటే ఎక్కువ జనాలు వస్తారు. అక్కడ ముసలాయన ఒక్కడు వాడుకుండు అనమాట గుళ్ళే. ఆ ముసలాయన ఒక్కడే ఉన్నాడు, ఎవ్వరు లేరు, పంతులు కూడా రాలేదు. పంతులు ఇట్లా వచ్చిండేమో అనేసి మేము తొందర తొందరగా వెళ్ళినామన్నమాట. మేము పోయేటప్పటికి ఐదు బావ ఏమైనట్టుంది, ఐదు బావ ఐదున్నర అయింది. ఇంకెవ్వరు రాలేదన్నట్టు. ఒక్క ఆమె వేరే ఆమె వచ్చింది టెంపుల్కు, మేము ముగ్గురమే పోయినాం. పోయేటప్పటికి ఇంకా తాళం కూడా తీయలేదు టెంపుల్. సరేలే ఒక రెండు నిమిషాలు అట్లా నిలబడి కూర్చొని ఇంకా తాళం కూడా ఇక మేమే తీసుకున్నాం అనమాట. అయితే మేము చిన్నగా ఉండంగా ఉగాది వెళ్ళినాక హోలీ పండుగ అయిపోయినాక ఐదు రోజులకు హోలీ హోలీ పున్నం ఉంటుంది కదా, హోలీ పండుగ అయిపోయినాక ఐదు రోజులకు ఈ తీర్థం తాగుతుంది అనమాట.
రామలింగేశ్వర స్వామి తీర్థం సాగుతుంది. దేవుడు శావకి వెళ్తాడు, ఊరంతా ఊరేగింపు అయిన తర్వాత మళ్ళా అగ్నిగుండాలు కాలుతాయి, చాలా బాగా అవుతాయి అనమాట అక్కడ యా యా తీర్థము. అయితే నైట్ పన్నెండు మా ఊరు కొంచెం మా అమ్మోళ్ళ ఊరు ఏరు వాగు ఉంటుంది అనమాట. వాగు బయట ఉంటుంది, ఒక్క కిలోమీటర్ దూరం ఉంటుంది మా ఈ గుడి కాడికి. నైట్ పన్నెండు గంటలకు అట్లా వచ్చి గుళ్ళ వండుకునేటోళ్ళం, స్నానాలు చేసుకొని వచ్చేది పన్నెండు తర్వాత వచ్చి ఇంకా ఈ గుళ్ళ పడుకునేటోళ్ళం అనమాట. చిన్నప్పుడైతే అసలు ఇక చెప్తా తర్వాత అది. ఇగో తాళం తీస్తున్నాం అనమాట ఇప్పుడే, మా మరిది తాళం తీస్తుండు. ఇక తాళం చేయి అక్కడ పెట్టిపోతాడు అన్నట్టు పంతులు. ఇక ముసలాయన ఇక తాళం చేయింది అక్కడ తీసుకోరు బిడ్డ, తీసుకొని పూజ చేసుకోరు అని చెప్పిండు అనమాట ముసలాయన. ఇంకా సరేలే అనేసి ఇక మేము తాళం తీసినాము. ఇది స్వయంభూ అనమాట, స్వయంభులింగం అనమాట. ఇక్కడ రామలింగేశ్వర స్వామి వెలిసిన స్వామి అనమాట. వందల సంవత్సరాల కాకతీయుల కట్టడాలు అనమాట ఈ గుడి. వేలు వందల సంవత్సరాలు, నా తొమ్మిది వందల సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాల గుడి అట. అప్పుడు కట్టిన గుడి అన్నట్టు ఇది, కాకతీయుల కట్టడాలు అప్పుడు కట్టింది. బాగుంటుంది టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. ఇంకా అప్పుడు లోపలికి గర్భగుడిలోకి పోయి ఇక అంతా నీట్గా క్లాత్ తోటి బట్టతోటి అంతా నీట్గా తుడిచి ఇంకా అంతా కడిగినాం అనమాట. మేము ముగ్గురం కలిపి కడిగి ఇక గుళ్ళె కూడా బయట కూడా ఊడ్చినాం అన్నట్టు. ఇక మా మరిదేమో లోపల గర్భగుళ్ళ కడుగుతుండు, శివుని శివలింగము అంత బయట కూడా అంత నీళ్ళు ఇట్లా చల్లి నీట్గా ఆయన కడుగుతుంటే ఇక మేమిద్దరం మా తోటి కోడలు నేను బయట ఇట్లా ఊడ్చినాం అన్నట్టు. మళ్ళీ ఊడ్చి తుడిచినాకనే పూజ చేసుకోవాలి కదా. ఇక ఇక్కడ ఆయన లోపల చేస్తుంటే ఇక్కడ నేను ఊపుతున్నా అన్నట్టు. ఇక్కడ సైడు అంతా ఊడ్చినాం. గుడి పెద్దగా ఉంటుంది అన్నట్టు, మరి మొత్తం బయట ఊడవలేదు, ఓన్లీ గుళ్ళనే ఊడ్చినాం అనమాట. ఇక మొత్తం ఊడవాలంటే చాలా టైం పడుతుంది, మనం మనం పూజ కూడా చేసుకోవాలి కదా అన్నట్టు. ఇక బయట కొంచెం గర్భగుళ్ళ గర్భగుడి బయట కూడా ఊడ్చినాం, పెద్దగానే ఉంటుంది అది. మాకు కొంచెం ఇంకా టైం పట్టింది అదంతా ఊడ్చేటప్పటికి. ఇక పూజ ఇట్లా చేసుకోవాలంటే అంత దుమ్ములో వేయాలంటే మనసు ఒప్పదు కదా. అట్లా బయట అట్లా ఊడ్చుకొని వచ్చినాం అన్నట్టు. మేము బయట ఇట్లా ఊడిచి అంత నీట్గా చేసేటప్పటికి ఇక మా తోటికోడలు కూడా ఊడుస్తుంది ఇక్కడ. మా మరిది లోపల ఊ నీట్గా క్లీన్ చేసి కడిగేసిండు. కడిగి ఇక వైపర్ తోటి నీళ్ళు అంతా ఇటు అటు ఇటు కొట్టేసిండు అన్నట్టు. ఇంకా అప్పుడు వచ్చిండు అనమాట పంతులు. మేము అంత నీట్గా చేసి పూజ చేసిండు మా మరిది. దీపం ముట్టించిన తర్వాతనే పంతులు గారు వచ్చిర్రు. పావుదక్కు ఆరుకు వచ్చిండు. ఐదు గంటలకు అనుకున్నాము కానీ పావుదక్కు ఆరైందగో ఇప్పుడు వచ్చిండు పంతులు గారు.
అంటే ఆయన అక్కడ ఉండడనమాట. కానీ చాలా బాగా చేసిర్రు పూజ అయితే, అసలు ఎంత బాగా చేసిండు మేము అనుకోలేదు అంత బాగా చేస్తాడు పూజ అనేసి. ఈ పంతులు వల్ల నాన్న చేస్తాడనమాట ఈ గుళ్ళ. ఇంకేమన్నా మంచిగా పెద్ద పెద్ద పూజలు గిట్లుంటే పూజ స్టార్ట్ చేసిండు ఇప్పుడు. పెద్ద పెద్ద పూజలు గిట్లుంటే ఇంకా వాళ్ళ నాన్నకి చెప్తే ఫోన్ చేస్తే వస్తాడనమాట ఈ పంతులు గారు. ఇక్కడ వేరే ఊర్లో ఉంటాడనమాట ఈ పంతులు. అసలు నేను ఏమంటారు మొత్తం కంప్లీట్గా ఎన్ని గంటలకు స్టార్ట్ అయిందంటే పూజ పావుతక్కువ ఏడు అయింది. అంత స్టా అంత నీట్గా క్లీన్ చేసుకొని పూజ దీపం ముట్టించిన తర్వాత పావుతక్కువ ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే పావుతక్కువ ఏడు గంటలకు స్టార్ట్ చేసినాము. చేసిండు అభిషేకము. చేస్తే పది గంటలకు కంప్లీట్ అయిందనమాట. మూడు గంటలు మూ కంప్లీట్గా మూడు గంటలు చేసిండు రుద్రాభిషేకం అయితే. అసలు మూడు గంటలు మాకు కిందనే కూర్చున్నాం అందరము. మూడు గంటలు కూర్చున్నా కానీ ఇట్లా కూర్చున్నట్టు కూడా అనిపించలేదు అనమాట. అంత బాగా అసలు ఎంత బాగా చేసిండంటే అంత బాగా చేసిండు, చాలా బాగా చేసిండు పంతులు గారు అయితే. రుద్రాభిషేకం చేయించినాం అనమాట. అంటే మా సార్ వాళ్ళు, మా భాస్కర్ సార్ వాళ్ళ ఫ్యామిలీను మా మేము చేసినాం అన్నట్టు. మా వాళ్ళ సార్ వాళ్ళ కూతురు వాళ్ళు, సార్ వాళ్ళు, మేము కలిపి అందరం కలిపి చేసినాం అన్నట్టు. ఇక్కడ చేపించినాం అన్నట్టు రుద్రాభిషేకము. ఇంకా వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు కూడా మోత్కూరులోనే ఉంటారు. ఇంకా వాళ్ళు మేము అందరం కలిపి చేపించినాం పూజ, రుద్రాభిషేకం. పూజ అయితే మస్తు అయింది. ఇగో ఇప్పుడు ఇక పూజ అయిపోయింది, అంటే అభిషేకం ఇంకా అయిపోలేదు అన్నట్టు. తర్వాత ముప్పై ఒక్కసార్ల మంత్రాలు చదువుతుంటే వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయమని చెప్పిండు అనమాట. థర్టీ వన్ టైమ్స్ ఏమో. నేను ఇప్పటివరకు ఏడ చూడలేదనమాట, అంత బాగా చేయించిన. అవన్నీ తెలియని వాళ్ళకి కూడా నీట్గా అట్లా చెప్పి చేపించిండు అన్నట్టు పంతులు గారు. ఇక ఇప్పుడు ఇంకా అభిషేకం స్టార్ట్ అయింది అన్నట్టు. ఇంకైతే ఇంకా చెప్తాను కదా ఇందాక, అయితే పన్నెండు గంటలకు అట్లా పోయి ఆడ పడుకొని ఇంకా ఏమంటారు అగ్నిగుండాలు దొక్కి పెద్ద పెద్దోళ్ళు దొక్కేదనమాట. అప్పుడు మా బాపు గిన వీళ్ళందరూ అగ్నిగుండాలు దొక్కి పొద్దున మంచిగా దుకాణాలు పడేది, చాక్లెట్లు, చిలకల దండాలు అంటారు కదా అవి, పేలాలు, మురమురాలు ఉంటాయి కదా పేలాలు, అవన్నీ కొనుక్కునేది అనమాట. ఇగో ఈ సార్ అన్ మా సార్ అనమాట, ఇప్పుడు ధోతి కట్టుకుంది కదా మా సారు, నాకు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చెప్పిన సార్ అనమాట. ఆమె ఆ మేడం వాళ్ళ మిస్సెస్ అనమాట. ఎంత ఇష్టం అంటే ఎంత మంచిగా చెప్పేదంటే అసలు మస్తు చెప్పేది.
ఇంకా అప్పట్లో మేము చిన్నగా ఉండగా అమ్మ వాళ్ళకు వ్యవసాయం బాగుండేది అన్నట్టు. అయితే బంతిపూలు దీపావళి పండగకి బంతిపూలు మా సార్ వాళ్ళకు నోములు ఉండేది. ఇక బంతిపూలు మామిడాకులు ఇచ్చి మా బాపు సారు ఫ్రెండ్స్ ఉండేది అన్నట్టు. అయితే ఇక బంతిపూలు మామిడాకులు బస్త నిండా తెంపి పంపించేది మాతోటి మా బాపు సారు వాళ్ళకి. అయితే ఇంకా వాళ్ళ నోములు ఉంటే మమ్మల్ని ప్రతి నోములకు తీసుకుపోయేది మా సారు. తీసుకుపోయి మంచిగా నోములు అయిపోయేదాకా ఉన్న తర్వాత బూరెలు పెట్టేది, ఏమంటారు ముద్దపప్పు ఆవకాయ పచ్చడి వేసి నెయ్యి వేసి అన్నం తినబెట్టేది. మొత్తం ఒక రోజు మొత్తం ఉండేది అనమాట. పొద్దున పోతే వాళ్ళ ఇంటికాడ మళ్ళీ సాయంత్రం నైట్ అయిన తర్వాత పోయేది మా ఇంటికి. మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట, మేము ముగ్గురం నలుగురు ఐదుగురం పోయేది వాళ్ళ ఇంటికి. పోయి పొద్దున పోయి సాయంత్రం దాకా ఉండి మంచిగా కడుపు నిండా తినబెట్టి ఇక పంపించేది. ఇక మేము మామిడాకులు పువ్వులు తీసుకొని పోతే ఇక అవి కూడా కుచ్చి మేము కుచ్చేదనమాట. ఇంకా పోగానే సూది దారం వేస్తే కుచ్చి అన్ని దర్వాజాలకి ఇట్లా కట్టేది. కట్టిన తర్వాత మంచిగా తినబెట్టి పంపించేది. ఇక నోముల రోజు పువ్వులు తీసుకుపోయి ఇస్తే మళ్ళీ నోముల తెల్లారి మాకు బూరెలు తీసుకొని ఇచ్చేదన్ తీసుకో పంపించేదనమాట మా సారు. నోము బూరెలు ఉంటాయి కదా, ఖచ్చితంగా ప్రతి నోములకి మేము పువ్వులు మామిడాకులు తీసుకుపోయిస్తే నోములు మా నోముల తెల్లారి మాకు బూరెలు పం పంపించేది మా సార్. అయితే ఎప్పటికీ మర్చిపోము. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటాం అనమాట. ఒకటే ఊరు మోత్కూరే సార్ది కూడా. ఇంకా ఇక అభిషేకం చే ఇంతకుముందు కూడా ఒకసారి వెళ్ళినాము. సార్ ఎంతమందికి అదృష్టం దొరుకుతుందో అంటే, అదృష్టం అంటే సార్ తోటి కలిసి అంటే వాళ్ళ ఫ్యామిలీలతోటి దేవుళ్ళ దగ్గర గుడికి పోవుడు అభిషేకాలు చేయించుడు ఎంతమందికి దక్కుతుంది అనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా మా సార్ తోటి కలిసి వాళ్ళ ఫ్యామిలీతోటి కలిసి అభిషేకం చేసినందుకు. ఇంకా అభిషేకం మొత్తం అయిపోయి అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళా వాళ్ళ ఇంటికి కూడా పోయినాం అనమాట. అస్సలు ఇంటికి రాన్రి రాన్రి అని మస్తు చే చెప్పిండనమాట నా గురించి. అంటే మేము చిన్నప్పుడు కొంచెం మంచిగానే చదివేది, నేనైతే చదవకపోయేది అనేది ఏం లేదు, మంచిగా చదివేది అన్నట్టు. నేను గొప్ప అని కాదు, అబ్బో గొప్ప చెప్పుకుంటుంది అనేది అయితే అస్సలు కాదు, నేను ఖచ్చితంగా చదివేది. తర్వాత ఇంకా కొంచెం ఇక కొన్ని కారణాల వల్ల సిక్స్త్ క్లాసులనే ఆపేసిన అనమాట. మా బాపునైతే ఎన్నిసార్లు చెప్పిండు, కుమరయ్య మంచిగా చదువుతుందయ్యా అమ్మాయి, చదివిపియ్యి చదివిపియ్యి అని. కానీ ఇక అది అంతే, మన రాసి ఎంత రాసి పెట్టుంటే అంతే అవుతుంది కదా, ఏమంటారు అవునా కాదా కూడా కామెంట్ చేయండి. సిక్స్త్ వరకే చదివిన నేను అంతే. ఇక మా సార్ ఫిఫ్త్ క్లాస్కి వెళ్ళిపోయిండు. అంటే ఏమంటారు ప్రైమరీ స్కూల్ అనమాట. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అక్కడ ఉండేది. ఇక సిక్స్త్ క్లాస్కు మా అత్తగారింటికి ఊరికి వచ్చేదనమాట. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు హై స్కూల్ అన్నట్టు. ఇక హై స్కూల్లో కూడా అంతేం చదవలే, సిక్స్ మంత్స్ చదివిన అంతే.
ఏబిసిడీలు స్మాల్ క్యాపిటల్ నేర్చుకున్న ఇక అంత బంద్ చేసిన అనమాట. ఎందుకు బంద్ చేసిన అనేది కూడా చెప్తా. ఇక అభిషేకం అయిపోయిన తర్వాత ఇక అలంకరణ చేసిండు మంచిగా. అసలు దోతి కట్టియడము, పూలదండలు వేయడం అయితే ఎంత బాగా చేసిండో అసలు. ఇక ఇప్పుడైతే ఇక సూపర్గా అనిపిస్తుంది దేవుడైతే, అయ్యగారు శివుడు. తర్వాత ఇంకా అలంకరణ చేసినాక హారతి ఇచ్చిండ్రు. హారతి ఇక చూడని ఎంత బాగుందో. ఎందుకు బంద్ చేసిన నేను స్కూల్ అంటే మా చెల్లెని పట్టుకునేటోళ్ళు ఎవరు లేక అమ్మ వాళ్ళకి వ్యవసాయం అనేది బాగుండే అప్పుడు. ఇక చెల్లెని పట్టుకోవడానికి ఇక మా బాబు నన్ను స్కూల్ బంద్ చేసిండు అనమాట. అట్లా ఇక మా సారు మా మేడం, సారు వాళ్ళ మిస్సెస్ అనమాట. చాలా అంటే చాలా మంచివాడు మా సారు. నాకు అందట్లో ఈ సార్ అంటే ఎక్కువ అదనమాట, అంత బాగా చూసుకుంటాడు అందరిని ఒక్క తీరుగానే. వాళ్ళ కూతురు కూడా మా మా స్కూలే అనమాట, చిన్న ఆమె, ఆమె మా క్లాస్మేటే బిందు. ఇగో అలంకరణ అయిపోయిన తర్వాత ఇక శివుడు, ఇక్కడ అమ్మవారు వచ్చేసి నంది అయితే పెద్దగా ఉంటుంది ఇక్కడ. అప్పట్లో అప్పటి గుడి కదా, పెద్ద నంది అన్నట్టు చాలా పెద్దగా ఉంటుంది. ఇగో ఇది వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర నంది. ఇక అంతా అభిషేకం అయిపోయిన తర్వాత ఇక అందరం కలిసి ఫోటోలు ఇట్లా దిగినాం. ఇగో దా దేవుని పాదాలు, ఇది గుడి బయట. పొద్దున పోయేటప్పుడు చీకటి ఉంది కదా కనబడదనేసి వీడియో తీయలేదు నేను. వచ్చేటప్పుడు మళ్ళీ వీడియో తీసుకొని వచ్చిన అనమాట. అట్లా చాలా మహిమగల దేవుడు. ఏమన్నా కోరిక కోరుకొని మనం మొక్కినామనుకో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నాకైతే ఖచ్చితంగా నెరవేరింది. అది కావాలంటే ఎవరైనా కామెంట్ బాక్స్లో చెప్పండి, నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇక తర్వాత మా దేవుడు మా ఉప్పలమ్మ అనమాట, బాయికాడ ఉప్పలమ్మ కాడికి వచ్చి ఇక దీపం ఇట్లా ముట్టించి కొబ్బరికాయ కొట్టినాం అన్నట్టు. ఎప్పుడు ఊరికి వచ్చినా ఇంటికాడ దీపం పెడతాము, ఇక బాయికాడ కూడా ఉప్పలమ్మ కాడ దీపం పెడతాం అన్నట్టు. ఈ ఉప్పలమ్మ కాడ ఇక దీపం ముట్టించి కోతులు బొచ్చెడు కోతులు అసలు కొబ్బరికాయ చేతిలో పట్టుకుంటే భయం అవుతుంది అనమాట. అయితే అటొకలం ఇటొకలం అట్లా చూసుకోగో ఎట్లున్నాయి చూసి ఈడ కూర్చున్నాయి చూసుకుంటే వాటిని చూసుకుంటే నిలబడితే ఇంకా మా మరిది కొబ్బరికాయ కొట్టిండు అన్నట్టు. ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు చేతిలో పట్టుకొని ఉరుకుదామని చూస్తున్నాయి అవి. మొత్తం గొర్రెల మందలే కోతులు అయితే, మస్తు కోతులు ఉన్నాయి. ఇక కొబ్బరికాయ కొట్టినాం. ఇగో ఈ పొలం మాదే అన్నట్టు, రోడ్డు పంటి మొత్తం మాదే, రోడ్డు మెయిన్ రోడ్డుకే ఉంటుంది అనమాట మాది వరి పొలము. ఇగో కలుపుకి వచ్చింది అనమాట. ఇక కలుపు తీస్తారో ఏమో, వేసి కూడా నెల పది రోజులు అవుతుందట. ఇక కొంగలు రాకుండా అట్లా బట్టలు కడతారు అన్నట్టు. ఈ పచ్చటి పొలం అంతా మాదే రోడ్డు పంటి. ఇగో ఇక్కడ మట్టి పోసిన మడి కూడా మాదే అన్నట్టు. అయితే వాన నీళ్ళు వస్తున్నాయి అనేసి ఇంకా అది పెట్టలే. ఇక తర్వాత ఇక ఫోటోలు ఇట్లా దిగినాం అన్నట్టు. మళ్ళీ అందరం మా సారు వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ కూతురు వాళ్ళ ఫ్యామిలీ, మా మేము అందరం కలిసి దిగిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి పోయినాం అనమాట. పోయిన తర్వాత ఇక మా మరిది వాళ్ళకు బట్టలు పెట్టిండ్రు, పలారాలు, పండ్లు తెచ్చిచ్చిండ్రు. మాలేసుకుండు కదా, ఇక కండువ ఓం నమ శివాయ టవల్ కప్పి పండ్లు తెచ్చి పెట్టిర్రు అనమాట. ఇక భిక్ష చేయలేదు అన్నట్టు మేము ఆడ ఇంటికి వచ్చేసినాం. ఇక పూజ ఉండే ఇక్కడ మళ్ళీ హైదరాబాద్లో. ఇక వాళ్ళకి పెట్టిన తర్వాత బట్టలు గిట్ల పెట్టి మళ్ళీ నాకు కూడా, మా ఆయన రాలేదన్నట్టు, కొంచెం పని ఉండే, నిన్న కోర్టులో ఎలక్షన్లు ఉండే, ఆయన రాలేదు. ఇక నాకు కూడా బట్టలు పెట్టిర్రు, టవల్ అంటే ఎమర్జెన్సీగా పెట్టిర్రు అనమాట. ఇక టవలు, బ్లౌజ్ పీసులు ఎమర్జెన్సీగా అంటే ఇంకా మేము అప్పుడే పోయినాం కదా, ఇక పెట్టేసి పంపించారు అనమాట. చాలా మంచిది మా సార్ అయితే. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో ఎప్పుడైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.